హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు ఒక హెల్దీ లైఫ్ స్టైల్ బ్లాగ్, నా హెల్దీ లైఫ్ స్టైల్ బ్లాగ్ అనమాట. సో ఈ హెల్దీ లైఫ్ స్టైల్ బ్లాగ్లో భాగంగా నేను ఒక టూ రెసిపీస్ చూపించబోతున్నాను. చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా చాలా యమ్మీగా ఉండే రెసిపీస్. ఓన్లీ ఒక కప్పు చనగపప్పు, ఒక ఇరవై ఐదు రూపాయల కొబ్బరికాయ, ఒక రెండు కప్పులు పెసరపప్పు ఉంటే చాలు. టూ హెల్దీ రెసిపీస్ మనం చేసేసుకోవచ్చు. వాటిని చూసే ముందు ఇది నేను healthy healthy life style vlog అని చెప్పాను కదా. హెల్దీ లైఫ్ స్టైల్ అంటేనండి ఆరోగ్యకరమైన ఫుడ్ తినేస్తే కాదు, ఇంకా చాలా విషయాలు ఇంక్లూడ్ అయి ఉంటాయి. అందులో ఒకటి మన బాధ్యతల్ని చక్కగా, సక్రమంగా, నిజాయితీగా, పద్ధతిగా, ధర్మబద్ధంగా, సమయానుసారం, ఎక్కడ ఏ తప్పు జరగకుండా, ఎక్కడ ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా, ఎవరికి ఏ విషయాలకి తడబాటు పడకుండా కరెక్ట్గా మనం భగవంతుడు మనకి జీవితాన్ని ఇచ్చినందుకు ఆ బాధ్యతల్ని మనం కరెక్ట్గా నిర్వర్తించడమే మా హెల్దీ లైఫ్ స్టైల్ బ్లాగ్ అని నేను అనుకుంటాను. హెల్దీ లైఫ్ స్టైల్ అని నేను అనుకుంటాను. అయితే నాకు కొన్ని కొన్ని ఆలోచనలు ఎప్పుడు కూడా ఉంటాయండి. నా మనసులో కొన్ని విషయాలు నేను కొంచెం నాకు నేనుగా నేను పెట్టుకున్న కొన్ని మాటలు, కొన్ని ఆలోచనలు, కొన్ని పద్ధతులు అని అనుకోండి, అవి నేను కొన్ని గట్టిగా నమ్ముతాను. అందులో ఒకటి, భగవంతుడి మీద కంటే భగవంతుడిచ్చిన బాధ్యతల మీద రెస్పెక్ట్ ఉండాలి అని నేను ఎప్పుడు గట్టిగా నమ్ముతాను. ఏంటి ధనశ్రీ సడన్గా ఇంత పెద్ద మాట అనేసింది, భగవంతుడి మీద కంటే భగవంతుడిచ్చిన బాధ్యతల మీద రెస్పెక్ట్ ఉండాలి అని అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? ఎందుకంటే భగవంతుడిచ్చిన బాధ్యతలకి రెస్పెక్ట్ ఇస్తే ఆటోమేటిక్గా భగవంతుడికి వెయ్యి రెట్లు రెస్పెక్ట్ ఇచ్చినట్టే. అయితే ఆ భగవంతుడిచ్చి బా భగవంతుడిచ్చిన బాధ్యతల్ని హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం నిర్వర్తించడం అంత చిన్న విషయమా అండి? అంత సాధ్యమయ్యే విషయమా ఈ కలియుగంలోని? ఎన్ని ఉంటాయండి కోపాలు, తాపాలు, వెన్నుపోట్లు, నష్టాలు, ఇంకా ఇంకా మోసాలు, అసూయలు ఎన్ని ఉంటాయి.
ఇవన్నీ దాటుకొని, వీటన్నిటిని దాటుకొని మన బాధ్యతలు మనం ఏ ప్రెజరు లేకుండా ప్రశాంతంగా నిర్వర్తించాలంటే ఎంత కష్టం. సో దానికి సపోర్టే ఈ ఈ పూజలని నేను నమ్ముతానన్నమాట. మనం ఎక్కడ మన పట్ల ఎవరైనా తప్పుగా ఇది చేస్తే, ఆ తప్పు చేస్తే ఆ తప్పు మన పట్ల జరగనివ్వకుండా, అలాగే మనం ఎక్కడ తడబాటు పడకుండా, ఎందుకంటే ఇది కలియుగం, చాలా విషయాలకి మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటాము. సో అలాంటి విషయాలకి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా, ఎక్కడైనా తప్పు జరిగినా మన జీవితంలో దా వాటిని సరిదిద్దుకుంటూ, ఎవరైనా మన జీవితంలో తప్పు చేసినా మనం వాటిని కూడా సరిచేసుకుంటూ ముందుకు పోవాలి. దానికి చాలా శక్తి అవసరం, ఆత్మశక్తి చాలా అవసరం. సో ఆ ఆత్మశక్తి కోసమే ఈ పూజలు, ఈ వ్రతాలు, ఇవి. ఖాళీ దొరికితే మాత్రం ఖచ్చితంగా భగవంతుడికే నేను టైం ఇస్తాను, ఆ తర్వాతే మిగతా ఆధార్ అనమాట. అలాగే నేను ఎప్పుడూ ఒకటి అనుకుంటానండి, భగవంతుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క జీవితం ఇస్తాడు. ఇప్పుడు ఇంట్లో భార్యకి ఒకలాంటి బాధ్యతలు, వాళ్ళదొక జీవితం, హస్బెండ్కి వేరే బాధ్యతలు, వాళ్ళది వేరే జీవితం, పిల్లలు వాళ్ళ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళవి వేరే బాధ్యతలు. సో మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేంత వరకు బాధ్యతలు కంపల్సరీ ఉంటాయి. వాటిని ఆనందంగా మొయ్యాలి, కష్టం లేకుండా మొయ్యాలి అని అంటే మన పద్ధతి కరెక్ట్గా ఉండాలి, ధర్మబద్ధంగా వెళ్ళాలండి. ఎక్కడ ఏది తప్పుడు ఆలోచనలు లేకుండా ధర్మబద్ధంగా వెళ్ళాలి. అధర్మంగా వెళ్ళాము అంటే దెబ్బ పడిపోద్ది అనమాట. సో అలా అధర్మంగా వెళ్లకుండా ఉండడం కోసం, మనల్ని మనం నియంత్రించుకోవడం కోసం ఈ పూజలు, ఈ రోజు దీపారాధన కానీ ఇవన్నీ కూడా నేను చేసుకుంటాను. వీటి వల్ల ఏంటి అంటే మనకి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సెల్ఫ్ కంట్రోల్, ఏది తప్పు ఏది రైటు, ఎక్కడ అడుగు తీసి అడుగు వేయాలి జీవితంలోని అనే ఒక కాన్షియస్లో మనం ఎప్పుడు ఉంటాము. అలాగే మనకి మన చుట్టూ జరిగే మన మనం మన ముందు ఇప్పుడు జనాలంతా ఎలా ఉన్నారంటే మన ముందు ఒకలాగా మన వెనక ఒకలాగా ఉంటారు. సో మన వెనకాతల ఏం జరుగుతుందో కొంతవరకే మనం గమనించగలం. కానీ పైనున్న భగవంతుడు అన్ని చుట్టుపక్కల మన చుట్టూ ఏం జరుగుతుందో అన్నీ గమనిస్తాడు. కాబట్టి మన వెనక ఏదైనా మన పట్ల ఏదైనా తప్పుగా జరుగుతుంది అంటే, విషయం తప్పుగా జరుగుతుందంటే అది ఆయన చూసుకుంటాడు అనే గట్టి నమ్మకం కూడా నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. సో ఆయన మీద రెస్పెక్ట్ ఉంది కాబట్టి ఆయన ఇచ్చిన బాధ్యతల మీద ఇంకా రెస్పెక్ట్ ఉండి ఈ బాధ్యతల మీద ఎక్కువ నేను ఫోకస్ పెడతాను. వీలు కుదిరినప్పుడల్లా నేను దీపారాధన చేసుకుంటాను, పూజలు, నోములు, వ్రతాలు చేసుకుంటాను. నవరాత్రులు ఎక్కువగా చేస్తాను. నేను అమ్మవారి పిచ్చిదాన్ని అనమాట. నాకున్న ఏకైక ధైర్యం, ఏకైక పొగరు, చూసారా పొగరు అనేసాను, అసలు ఆ మాట కూడా అనుకోకూడదు. ఆ పొ ఆ ఏకైక శక్తి నాకున్న ఆత్మశక్తి నింపుతుంది, నన్ను అసలు ఒక నా చెయ్యి పట్టుకొని నడిపిస్తుంది అంటే ఇగో ఈవిడేనండి, ఈవిడే నా నాకు మామూలు ధైర్యం కాదు ఈవిడైతే. ఎందుకంటే ఎన్నో విషయాల్లో నన్ను కాపాడింది.
నాకు అది ఎందుకో ఇప్పుడు మీతో చెప్తున్నా సరే ఎమోషనల్గా అవుతున్నాను. ఎన్నో విషయాల్లో నన్ను రక్షిస్తూ ఉంది, కాపాడుతూ ఉంది, నా ఆలోచనలు మార్చిందనమాట. సో అందుకనే నేను ఈ అమ్మవారికి పిచ్చ భక్తురాల్ని. అంటే భక్తులు భక్తురాల్ని అంటే ఓ తెగ తెగ పూజలు, ఉదయాన్నే లేచిన వెంటనే అలంకరణలు, పూజలు ఇలాగ ఇక్కడ కాదు, బాధ్యతల మీద ఎక్కువ ఫోకస్ పెడతాను. ఆ ఆత్మశక్తి కోసం అమ్మవారితో కాసేపు గడుపుతాను అన్నమాట, అంతే. ఇంకా నేను Healthy recipes అని చెప్పాను కదా, చాలామంది మన వీడియోస్ ఎక్కువగా ఎక్కడంటే నాకు నాకు తెలిసి ఎక్కడంటే డ్యూరేషన్ బాగా చూస్తున్నారు అంటే నాకు అనలిటిక్స్లో తెలుస్తుంది కదా. ఎక్కువ తక్కు సింపుల్గా అయిపోయే వంటలకి, తక్కువగా అంటే తక్కువ ఖర్చుతో అయిపోయే వంటలకి ఎక్కువగా జనాలు ఫోకస్ చేస్తున్నారని అర్థమైంది. మన సబ్స్క్రైబర్స్ కూడా అదే నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో అలాంటి సింపుల్ రెసిపీ కానీ టేస్ట్ అయితే అద్దరిపోద్ది. చిన్నప్పుడైతే మా అమ్మతో ఎన్నిసార్లు వండించుకునేదాన్నో ఈ రెసిపీ. సో ఈ రెసిపీకి ఏం చేయాలంటే ఒక పాతిక రూపాయల కొబ్బరికాయ మార్కెట్లోని నాకు తెలిసి ఒక మంచి కొబ్బరికాయ ఈజీగా పాతిక నుంచి ముప్పై రూపాయలు ఉంటుంది. ఒక కొబ్బరికాయ తెచ్చేసుకోండి, వెనకాతల తోలు తీసేయండి. నేను ముందు రోజు నైటే వెనకాతల కొబ్బరికాయ కొట్టి ఆ పెచ్చులకున్న తోలు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత ఉదయాన్నే వంట చేసుకునే ముందు వీటిని కట్ చేసుకున్నాను. కొబ్బరికాయ ముక్కలు కట్ చేసుకొని చిన్న దీంట్లో పెట్టి కోర్సుగా బ్లెండ్ చేసుకుంటే కొబ్బరి కూర మనకి ఈజీగా రెడీ అయిపోతుంది, ఎక్కువ కష్టపడకుండా. ఇంకా అది అలా పక్కన పెట్టేసుకొని శనగపప్పు కూడా ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ పోసుకొని కళాయిలోని ఓ రెండు టీ స్పూన్లు జీలకర్ర వేసి ఉల్లిపాయలు మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకొని బాగా ఫ్రై చేసి ఆ తర్వాత ఒక టేబుల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. దీనికి కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ కావాలి. ఈ రెసిపీకి మసాలాలు ఉంటేనే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగగానే పచ్చి శనగపప్పు నానబెట్టుకున్నాను కదా, దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే అందులోంచి లైట్గా పచ్చి వాసన వస్తుంది. సో ఆ వాసన పోయే విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొంచెం రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు ముందే వేసేసుకోవచ్చు, నేను మధ్యలో వేస్తాను, ఫ్లేవర్ బాగుంటుందని. శనగపప్పు బాగా స్మెల్ పోయిన తర్వాత అప్పుడు కొబ్బరి కూర ఉంది కదా, అదే కొబ్బరి ఉంది కదా, వాటిని వేసేసుకున్నాను. వేసేసుకొని వెంటనే టమాటా ప్యూరీ వేసుకున్నాను. టమాటా ముక్కలు వేసుకోవచ్చు, నాకు ప్యూరీ అంటే ఇష్టం కాబట్టి ప్యూరీ వేసాను. అలాగే కొంచెం చిటికెడు పసుపు, కారం ఇవన్నీ వేసి బాగా హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి, బాగా దగ్గరికి. అండ్ టమాటా అంతా డ్రై అయ్యే వరకు చాలా బాగా ఫ్రై చేయాలి. ఈజీగా కలిసిపోతుందండి. చాలా సింపుల్గా టైం సేవింగ్ రెసిపీ అనమాట ఇది. అండ్ అలాగే కొబ్బరి, థైరాయిడ్ ఉన్నవాళ్ళు కొబ్బరి తింటే చాలా మంచిది. ఇంకా అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి, బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఎందుకంటే కొబ్బరి ఉడకాలి కదా, సో అందుకనే. ఇంకా సెకండ్ రెసిపీ, ఒక రెండు కప్పుల పెసరపప్పుని నేను నానబెట్టేశాను, ఉదయాన్నే నానబెట్టేశాను.
పెసరపప్పు అనేది ఒక టూ అవర్స్లో ఈజీగా నానిపోద్ది కాబట్టి నానబెట్టేసి మిక్సీలో చేస్తున్నానండి. ఇది కూడా చాలా సింపుల్ రెసిపీ. అలాగే ముందు రోజు నైట్ కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ వరకు రైస్ నానబెట్టుకున్నాను, ఎందుకంటే రైస్ నానటానికి టైం పట్టుద్ది. సో శనగపప్పుతోటే నానబెట్టేశాను. పెసరపప్పు ఉదయాన్నే నానబెట్టుకొని మిక్సీలోని పెసరపప్పు ఫుల్గా వాటర్ తీసేసి ఆ రైసు ఒక టేబుల్ స్పూన్ రైసు, అలాగే నానబెట్టిన పెసరపప్పు, అల్లం. నే పెసరపప్పు వాడిన చోట కంపల్సరీ అల్లం అనేది వాడాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసాను. అల్లం ఏంటంటే మనకి మంచిగా డైజెషన్ అవుద్ది. పెసరపప్పు అనేది కొద్దిగా హెవీ ఫుడ్ కదా, సో అందుకని కొద్దిగా ఈజీగా డైజెషన్ అయిపోవడానికి వేసేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంకెక్కడి నుంచి మెయిన్ మనం మనం పాటించాల్సిన చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సూపర్గా ఉంటుంది. ఇంకా మిక్సీలోని తీసి ఒక బౌల్లో వేసేసుకొని ఇందులోని జీలకర్ర, ఉప్పు ఉప్పు మిక్సీ గ్రైండ్ చేసినప్పుడు ఉప్పు వేసేయాలి, ఎందుకంటే మనకి బేగా ఈజీగా గ్రైండ్ అయిపోతుంది. అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు నేను వేసుకున్నాను. ఇంకా ఇందులో క్యారెట్ వేసుకోవచ్చు, క్యాబేజీ వేసుకోవచ్చు. ఉల్లిపాయ తినలేని వాళ్ళు అంటే పూజల్లో వాటిల్లో ఉన్నవాళ్ళు క్యాబేజీ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, మనకు నచ్చిన వెజిటేబుల్స్ ఉల్లి కాడలు వేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని బీట్రూట్ వేసుకోవచ్చు. ఇంకా అలా గుర్తొస్తున్నాయి అనమాట. సో మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఇలాగా బీట్ చేయాలి, చాలా ఎక్కువగా బీట్ చేయాలి. అలా బీట్ చేయడం వల్ల ఏంటి అంటే మెత్తగా వస్తాయి అన్నమాట. మనకి పునుగుల్లా వేసేస్తాం ఇది. సో మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. ఇంక ఈ కర్రీ చూసారు కదా, అయిపోయింది. వాటర్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను అనమాట. సో దగ్గరికి వచ్చేస్తుంది. ఇందులో చెప్పాను కదా కొద్దిగా మసాలాలు కూడా వేయాలనేసి. సో బాగా దగ్గర పడిన తర్వాత మసాలాలు అవి వేద్దామని చూస్తున్నాను. ఇంకా మధ్య మధ్యలో సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా స్టార్టింగ్లో సాల్ట్ తక్కువే వేస్తానండి, తర్వాత లాస్ట్లో అడ్జస్ట్ చేస్తాను అనమాట. సో దానివల్ల ఏంటంటే కూరల్లో సాల్ట్ తక్కువగా తిన్ తింటాం మనం. ఇంకా అలాగే కొంచెం గరం మసాలా పైన చల్లాను అనమాట. చాలా లిటిల్ బిట్ గరం మసాలా వేసాను. వేసేసి దాన్ని కలిపేస్తున్నాను అంతే. ఇంకా కలిపేసేసి ఒక్క రెండు నిమిషాలు దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఈ లోపల నేను ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను కదా పెసర పునుగులు. ఇవి వచ్చేసి పిల్లల లంచ్ బాక్స్లోకి యాక్చువల్లీ రెసిపీ అనమాట. ఈ పునుగులు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్కి మధ్యాహ్నం లంచ్ బాక్స్తో పాటు ఇచ్చేస్తాను. సో ఈవినింగ్ స్నాక్స్ కోసమని ఈ పెసర పునుగులు వేసేస్తున్నాను. ఇక్కడ మనం ఈ పునుగులు వేసేటప్పుడు రైస్ వేసాం కదా, రైస్ ఎందుకు వేసామంటే సాఫ్ట్గా మెత్తగా వస్తాయి, అలాగే క్రంచీగా కూడా ఉంటాయి. ఆయిల్ ఎక్కువ పీల్చదు రైస్ వేయటం వల్ల. ఈ పునుగులకైతే అసలు ఆయిలే ఎక్కువ పీల్చలేదండి, అస్సలు వేసిన ఆయిల్ వేసినట్టే ఉంది. ఇంకా తర్వాత ఇంకొకటి మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఫస్ట్ మరిగే వేసేటప్పుడు అంటే పునుగులు వేసేటప్పుడు కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టాలి. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి జాగ్రత్తగా వేయించుకోవాలి. వీటికి కలర్ పెద్దగా తెలియదు. యాక్చువల్లీ పసుపు వేసుకున్నా కూడా మంచి కలర్ వస్తుంది, కానీ నేను పసుపు వేయటం మర్చిపోయాను. నచ్చితే మనం ఆ బ్యాటర్ ఉంది కదా, పెసర పెసరపప్పు బ్యాటర్, అందులో పసుపు వేసుకుంటే బాగుంటుంది, మంచి హోటల్ స్టైల్లో ఉంటాయి అన్నమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసిన వెంటనే అస్సలు కదపద్దు, ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచి ఆ తర్వాత కదిపిన తర్వాత ఈవెన్గా అన్నీ వేగేటట్టుగా మధ్య మధ్యలో గరిటె పెట్టి, కన్నాల గరిటె ఉంటుంది కదా, ఆ కన్నాల పె గరిటె పెట్టి కలిపితే సూపర్ యమ్మీ సింపుల్ రెసిపీ వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ కష్టపడక్కర్లేదు కష్టపడక్కర్లేదు దీనికి. అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం పెసరపప్పుని ఎప్పుడు ఒకేలా వాడే కంటే ఇలా వాడుకున్నాం అనుకోండి, రకరకాలుగా వాడుకున్నాం అనుకోండి, తినే వాళ్ళకి కూడా బోర్ కొట్టదు. నాకు క్యారేజ్ ఒక టైం అయిపోతుందని నేను కర్రీస్ దగ్గరగా చూపించలేకపోయాను. ఇవి బాక్స్లో ప్యాక్ చేసిన తర్వాత నేను పునుగులు చూపిస్తున్నాను. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching అండి. బాయ్.